Mummy, చల్లగా ఏదైనా ఐస్ క్రీమ్ తినబుద్ధి అయితే ఐస్ క్రీమ్ చేస్తావా?
ఐస్ క్రీమ్ చేయన్నా? సరే, పాలున్నాయి, కస్టర్డ్ ఐస్ క్రీమ్ చేస్తా, సరేనా?
సరే.
చేయడం కాదు, ఎట్లా చేస్తారో కూడా చూపిస్తారా?
సరే.
ఫస్ట్ పాలు పోసుకోవాలి. ఇప్పుడు ఈ చల్లని పాలల్లో కస్టర్డ్ పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పాలు మసలేలోపు ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అన్నీ సన్నగా చాప్ చేసుకుందాం. పాలు మసిలిన తర్వాత ఇందులో మనం చక్కెర యాడ్ చేసుకోవాలి, రుచికి సరిపడినంత. అలాగే కస్టర్డ్ పౌడర్ కూడా వేసి బాగా కలుపుకోవాలి, లేదంటే ఉండలు కడుతుంది. ఇట్లా క్రీమీ స్ట్రక్చర్ వచ్చిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిందండి. దీంట్లో ఇప్పుడు పైన డ్రై ఫ్రూట్స్ గార్నిష్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు ఐస్ క్రీమ్ రెడీ అవుతుంది. 6 అవర్స్ ఫ్రిడ్జ్లో ఉంచిన తర్వాత ఇలా ఐస్ క్రీమ్ తయారైందండి. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. ఎట్లుంది జున్ను?
సూపర్ ఉన్నది మమ్మ. బాగా చేసినావు మమ్మీ.
ఎట్లుంది శాండీ?
సూపర్ ఉన్నది, బాగా చేసినావు.
అవునా? ఓకే, thank you. మీకు నచ్చిందా?
నచ్చింది. చూసారా కదా మా మమ్మీ ఐస్ క్రీమ్ ఎంత బాగా చేసిందో. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి, పక్కన ఉన్న బెల్ ఐటమ్ కొట్టడం మర్చిపోకండి. Bye friends.